నమస్కారం, నేను మిస్సిఎస్. telangana రాష్ట్ర ప్రభుత్వము ఏడాదికి ఎన్ని గ్యాస్ సిలిండర్లను ఐదు వందల రూపాయలకే అందించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వము ఎన్ని గ్యాస్ సిలిండర్లకు మూడు వందల రూపాయల సబ్సిడీని ఏడాదికి అందించడం జరుగుతుంది అన్న వివరాలను ఈరోజు మీకు అందిస్తాను. ఈ ఆలోచన ఎందుకంటే నిన్న కేంద్ర ప్రభుత్వము ఈ ఉజ్వల కలెక్షన్దారులకు ఇచ్చేటువంటి సబ్సిడీ కాలాన్ని పొడిగించడం అనేది జరిగింది. అంటే ఈ సబ్సిడీని రెండు మూడు రోజుల రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి పొడిగిస్తూ ఉంటారు. మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి తోటి ఈ మూడు వందల సబ్సిడీ కాలం అనేది తీరిపోతుంది. ఈ సబ్సిడీ కాలాన్ని మరొక సంవత్సరం పొడిగిస్తూ కేంద్ర కేబినెట్ నిన్న నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. ఈ నిర్ణయం తీసుకోగానే ఈ సమాచారాన్ని మీకు అందించాలని అనుకున్నాను. దానితో పాటుగా ఈ గ్యాస్ సిలిండర్లు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని సబ్సిడీ మీద అందిస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఎన్ని సబ్సిడీ మీద అందిస్తుంది అన్న వివరాలు అందిస్తే మీకు ఒక అవగాహన ఉంటది అన్న ఆలోచనతోనే ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము ఏడాదికి ఐదు వందల రూపాయలకు ఎనిమిది గ్యాస్ సిలిండర్లను అందించడం జరుగుతుందని జీవోలో స్పష్టంగా పేర్కొనడం అనేది జరిగింది. అంటే అందరికీ ఏడాదికి ఎనిమిది సిలిండర్లు ఇస్తారా అంటే ఇక్కడ గత మూడు సంవత్సరాల నుంచి మీరు వాడినటువంటి గ్యాస్ సిలిండర్ల సగటును బట్టి ఈ గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ ఒక లింక్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టడం అనేది జరిగింది. అంటే గత మూడు సంవత్సరాల నుంచి మీరు సంవత్సరానికి మూడు సిలిండర్లు వాడితే మీకు మూడు సిలిండర్లు ఇస్తారు, ఆరు వాడితే ఆరు ఇస్తారు, ఎనిమిది వాడితే ఎనిమిది ఇస్తారు. ఈ విధంగా గరిష్టంగా ఎనిమిది సిలిండర్లను రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయలకే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వము ఉజ్వల కలెక్షన్ దారులకు సంవత్సరానికి పన్నెండు సిలిండర్లకు ఒక్కొక్క సిలిండర్ పైన మూడు వందల రూపాయల సబ్సిడీని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే నెలకు ఒక సిలిండర్ చొప్పున ఏడాదికి పన్నెండు సిలిండర్లు సబ్సిడీ పైన ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా పన్నెండు సిలిండర్ల పైన ఒక ఏడాదికి మూడు వేల ఆరు వందల రూపాయలు ప్రజలకు సబ్సిడీ రూపంలో కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వము ఐదు వందలకి గ్యాస్ సిలిండర్లు ఎనిమిది ఇవ్వడం అనేది జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వము మూడు వందల రూపాయల సబ్సిడీ చొప్పున ఏడాదికి పన్నెండు సిలిండర్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.